మరికొద్ది గంటల్లోనే మీనరాశి వారికి కోట్లు గడించే అదృష్టం అసలు విడిచిపెట్టకండి. అదృష్ట గడియలు ప్రారంభం. మరికొద్ది గంటల్లో మీనరాశి వారికి ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పెను మార్పులు ఏమిటి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితాల్లో వీరికి ఏ విధంగా ఉండబోతోంది అనే విషయాలన్నింటి గురించి మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. పూర్వభద్ర 4వ పాదం, ఉత్తరభద్ర 1 2 3 4 పాదాలు మరియు రేవతి 1 2 3 4 పాదాల్లో జన్మించిన వారు మీనరాశికి చెందుతారు. మీనరాశికి అధిపతి గురువు. రాశి చక్రంలో మీనరాశి చివరి రాశి. మీనరాశిని సరిరాశి, ద్విస్వభావ రాశి, జలతత్వ రాశి అని పిలుస్తారు. మీనరాశి వారు ఆచార వ్యవహారాలు, తత్వ వేదాంత, జ్యోతిష్య, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యతను కలిగి ఉంటారు. ఈ రాశివారు స్థానాభిలాషను కలిగి ఉంటారు. ఉన్నత స్థానాల్లో బంధువులను కూడా వీరు కలిగి ఉంటారు. ఈ మీనరాశికి చెందినటువంటి వారికి సమయంలో వీరికి కలలో కూడా ఊహించని అదృష్టం పట్టబోతోంది. శారీరక శ్రమ పెరగకుండా మీరు చూసుకోవాలి. శ్రమతో కూడినా సరే ఫలితాలు అనేవి కనబడతాయి. అనుకున్నది పూర్తి అవుతుంది. మంచి ఆలోచనలతో విజయపదం పడతారు. ఉద్యోగంలో అనుకూల ఫలితాలు ఉన్నాయండి. వ్యాపారంలో అనుకూల ఫలితాలు ఉంటాయి. ఆర్థికంగా పురోగతి కూడా కలుగుతుంది. మీ ఆలోచన మీ యొక్క విజయానికి మూలం. ముఖ్యమైన లావాదేవీల్లో స్పష్టమైన ఆలోచనలు అవసరం. ప్రశాంతత తగ్గకుండా చూసుకోవాలి. మీకు ఈ సమయంలో ఒక శుభవార్త మీకు చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. 7 గ్రహాలు మీకు వ్యతిరేకంగా ఉన్నాయండి. కనుక నవగ్రహ ధ్యాన శ్లోకాలు చదివితే మీకు మేలు జరుగుతుంది. లేదంటే చేపట్టిన పనులలో ఆటంకాలు ఎదురవ్వచ్చు. శారీరక శ్రమ కాస్తంత పెరుగుతుంది. కొన్ని పరిస్థితులు నిరుత్సాహపరచవచ్చు. ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేయవద్దు. నవగ్రహ శ్లోకం చదవడం చాలా మంచిది. ఈ రాశికి చెందినటువంటి వారికి సమయంలో అన్ని విషయాల్లో కూడా అనుకూలత అనేది కనిపిస్తుంది. కొన్ని విషయాల్లో వీరు జాగ్రత్త పడాలి. అవేమిటో కూడా మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మీన రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో 7 గ్రహాలు అనుకూలంగా లేనందున వీరి జీవితంలో కొన్ని పెను మార్పులు చోటు చేసుకుంటాయి. ఆర్థికంగా బాగానే ఉంటుందండి. ప్రథమార్థంలో మీరు సంపాదనలో మెరుగైన వృద్ధిని మరియు ఊహించని డబ్బును పొందుతారు. అయితే ఈ నెల అంతా కూడా రెండవ ఇంట్లో కుజుడి సంచారం కారణంగా మరియు ద్వితీయార్థంలో సూర్యుడి గోచారం అనుకూలంగా లేకపోవడం చేత ఆకస్మికంగా ఖర్చులు పెరిగే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుటుంబ విషయాల కారణంగా, అలాగే ఇల్లు లేదా వాహనం విషయంలో కూడా ఎక్కువ డబ్బు ఖర్చు పెట్టే అవకాశాలు ఉన్నాయి. పెట్టుబడులు పెట్టడానికి మంచి వాహనం లేదా ఆస్తి కొనుగోలు చేయడం ఈ నెల అయితే మంచిది కాదండి. కుటుంబ పరంగా మీకు చాలా మంచి సమయంగా ఉంటుంది. మీకు మీ యొక్క కుటుంబ సభ్యుల నుండి మంచి మద్దతు కూడా కలుగుతుంది. ఇది కఠినమైనటువంటి సమయంలో మీకు సహాయపడుతుంది. మీ యొక్క జీవిత భాగస్వామికి వారి యొక్క కెరియర్లో మెరుగుదల అనేది కనిపిస్తుంది. వివాహం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయంలో సానుకూల ఫలితాలు అయితే ఉంటాయి. మీరు స్నేహితులతో కలిసి ఆధ్యాత్మిక ప్రదేశానికి కూడా ప్రయాణం చేయవచ్చు. ఈ నెల ద్వితీయార్థంలో మాట కారణంగా మీరు కొంత ఇబ్బందులు గురయ్యే అవకాశం ఉంటుంది. ఆరోగ్యపరంగా ఈ నెల చాలా సాధారణమైనటువంటిదిగా ఉంటుంది. మొదటి 2 వారాల తర్వాత మీకు మంచి ఆరోగ్యం కనబడుతుంది. తర్వాత మీరు వెన్ను నొప్పి మరియు కడుపు నొప్పితో సమస్యలతో బాధింపబడే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. మీరు ఆహారం తీసుకునే సమయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి మరియు ఆరోగ్య సమస్యలను తగ్గించడానికి సరైన విశ్రాంతి తీసుకోవాలి. వ్యాపారంలో ఉన్నవారు ఎవరైనా ఉన్నారంటే వ్యాపారంలో సాధారణ వృద్ధిని కలిగి ఉంటారు. కానీ పాత పెట్టుబడుల కారణంగా వారికి కొన్ని ఊహించని ఆర్థిక లాభాలు ఉంటాయి. కొత్త వ్యాపార వెంచర్లను ప్రారంభించడానికి ఇది మంచి నెల అయితే కాదండి. ద్వితీయార్థంలో పని కూడా ఎక్కువగా ఉన్నప్పటికీ సరైన ఆర్థిక లాభాలు రాకపోవడం, అలాగే చేసే పనులలో ఆటంకాలు ఏర్పడడం వలన కొంత అసహనానికి గురి అయ్యే అవకాశం ఉంటుంది. అలాగే అనవసరమైన విషయాల గురించి ఎక్కువగా డబ్బు ఖర్చు చేసే అవకాశం కూడా కనబడుతుంది. విద్యార్థులకు ఈ నెలంతా కూడా మిశ్రమ ఫలితాలను ఇస్తుంది. మొదటి 2 వారాలు మీకు చాలా సహాయకారిగా ఉంటాయి మరియు చివరి 2 వారాలు మీకు చాలా ఒత్తిడిని మరియు చదువు పట్ల ఆసక్తి లేకపోవడం వలన విద్యార్థులకు సాధారణ సమయంగా ఉంటుంది. చూసారు కదండి, మీనరాశి వారి గురించి పూర్తి విషయాలు అయితే మనం తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరంగా ఉన్నటువంటి పరిహారాల గురించి కూడా తెలుసుకుందాం. మీనరాశి వారు వివాదరహితమైన జీవితం కావాలని ఎప్పుడూ కూడా కోరుకుంటారు. కానీ సొంత వారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు కూడా ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగా అయినా అదృష్టం మిమ్మల్ని వరిస్తుంది. మీనరాశి వారు స్వసిద్ధంగా చాలా మంచివారు. ఏ విషయాన్ని కూడా వీరు రహస్యంగా దాచుకునే ఆలోచన వీరికి ఉండదు. రహస్యంగా దాచుకోవడం వీరికి అసలు చేత కాదు అని కూడా చెప్పవచ్చు. ఇతరులకు ఉపకారం తలపెట్టడం, కుట్రలు పొందడం వీరికి అసలు చేత కాదు. ఈ రాశి వారు చూడడానికి చాలా ఆవేశపరులుగా కనబడతారు. కానీ వీరికి దుష్టబుద్ధి ఏమాత్రమూ ఉండదు. వీరికి ఎవరిపైనైనా కోపం వస్తే వారిలో వారే బాధపడతారు. కానీ ఎదుటి వారి మీద కక్ష మాత్రం తీర్చుకోరు. దుష్టులను కూడా మంచివారిగా మార్చడానికి వీరు ప్రయత్నం చేస్తారు. ఇదే వారి యొక్క గొప్ప గుణము. ఈ రాశి వారికి కవిత రచన అంటే చాలా ఇష్టం. ఎప్పుడూ కూడా ఏదో ఒక పని చేస్తూ ప్రశాంతమైన జీవితం లేకుండా చేసుకుంటారు. అలా లేకపోతే వీరికి ఏమీ తోచదు. ఏదైనా పని చేయాలి అని అనుకున్నట్లయితే వీరికి ఎవరైనా తోడు ఉండాల్సిందే. వీరు ఒక్కరూ స్వతంత్రంగా ఏ పనిని కూడా తలపెట్టలేరు. మొదలుపెట్టిన పని పూర్తి చేసే వరకు కూడా వీరికి నమ్మకం అయితే కలగదు.
ఈ రాశి వారికి మానసిక ఆందోళనలు అధికంగా ఉంటాయి. పనులను వేగంగా చేయాలి అనే ఆలోచన ఎంతగా అయితే ఉంటుందో అంత త్వరగా వీరి ఆలోచనలు ఎప్పటికప్పుడు మార్చుకుంటుంటారు. ఏ విషయంలోనైనా లోతుగా పరిశీలించే తత్వం వీరిలో ఉండదు. పైపైన చూసి నిర్ణయాలను తీసుకుంటారు. ఈ రాశి వారు అనేక విషయాల్లో మానసికంగా ఆందోళన చెందుతూ ఉంటారు. శారీరకంగా చాలా దృఢంగా ఉన్నప్పటికీ పనులు చేయడంలో వీరు కంగారు పడుతూ ఉంటారు. పనులను ఎక్కువగా తొందరగా చేయడం వలన అలసిపోతూ ఉంటారు. సాధారణంగా మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులై ఉంటారు. కోపం త్వరగా రాదు. ఒకవేళ కోపం వస్తే అది చాలా విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకునే సామర్థ్యాన్ని వీరు కలిగి ఉంటారు. ఈ రాశి వారి జీవితంలో స్థిరత్వం కోసం చాలా కష్టాలు పడతారు. వృత్తి ఉద్యోగాలలో చాలా ఒడిదుడుకులు వీరికి తరచుగా వస్తూ ఉంటాయి. అయినా సరే ముఖ్యమైన విషయం ఏమిటంటే ఎన్ని సమస్యలు ఉన్నా చాలా ప్రశాంతంగా వీరు నిద్రిస్తారు. ఈ మీనరాశి వారు ఈ సమయంలో కొన్ని జాతక పరంగా పరిహారాలను పాటించాలండి. అవి కూడా మనం ఇప్పుడు చూసేద్దాం. మీనరాశి వారికి గురు, శుక్ర, శని దశలు యోగిస్తాయి. సుదర్శన కవచ పారాయణ, విష్ణు సహస్రనామ పారాయణ మేలు చేస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి వారికి అభిషేకం చేయించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. మీనరాశి వారు ఏకముఖి రుద్రాక్ష ధరించడం వలన శుభ ఫలితాలు పొందుతారు. పూర్వభద్ర నక్షత్రం వారు పంచముఖి, ఉత్తరభద్ర నక్షత్రం వారు సప్తముఖి రుద్రాక్ష ధరించాలి. రేవతి నక్షత్రం వారు చతుర్ముఖి రుద్రాక్షం ధరిస్తే మేలు. మీనరాశి వారి అదృష్ట సంఖ్యలు 1, 3 మరియు 4 అయితే 5, 6 మాత్రం అశుభ అంకెలుగా పరిగణింపబడతాయి. ఈ రాశి వారిపైన బృహస్పతి గ్రహ ప్రభావం ఉండడం చేత గురువారం కలిసి వచ్చే రోజుగా ఉంటుందండి. ఈ రోజున వీరు తలపెట్టిన పనులన్నీ విజయవంతంగా ఉంటాయి. దీనితో పాటు సోమవారం మరియు మంగళవారం కూడా అదృష్ట రోజులే కాగా బుధవారం అశుభదినం. ఈ రోజున నూతన కార్యక్రమాలు చేపట్టకపోవడమే మేలు. గురువారం రోజున పేద పిల్లలకు పసుపు రంగు తీపి వస్తువులను, మిఠాయిలను పంచండి. సూర్యోదయ సమయంలో క్రమం తప్పకుండా మరియు ఆదివారాలు, సప్తమి తిథుల్లో మరియు శుభదినాల్లో సూర్యునికి నీటిని సమర్పించండి. పసుపు లేదా చంద్రం తినకాన్ని ప్రతిరోజు నుదుటిపైన రాయండి. చూసారు కదండి, మీనరాశి వారి చేయాల్సిన జాతకపరంగా ఉన్న పరిహారాల గురించి తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కన ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.